నమస్తే అండి. ఈరోజు మనం దక్షిణాది ద్వారకాగా చెప్పబడే గురువాయూర్ని దర్శించుకుందాం. ఈ దేవాలయంలోకి ప్రవేశించాలంటే డ్రెస్ కోడ్ ఉందండి. కేవలం సాంప్రదాయ దుస్తుల్లోనే మనం గుడిలోకి దర్శనంకి వెళ్ళగలం. మగవారు పంచి కట్టుకోవాలి, పైన షర్ట్ వేసుకోకూడదు. దేవాలయం ఎంట్రన్స్లోనే రైట్ సైడ్ క్లాక్ రూమ్స్ ఉంటాయండి. ఎలక్ట్రానిక్స్, బ్యాగ్స్ అవన్నీ మనం అక్కడ పెట్టుకోవచ్చు. గుడికి లెఫ్ట్ సైడ్ దేవస్థానంకి సంబంధించిన గెస్ట్ హౌస్ ఉంటుందండి. కేరళలో అతి ఎక్కువ పెళ్ళిళ్ళు ఈ దేవాలయంలోనే జరుగుతాయంటండి. మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నాయి కదా, అవే పెళ్లి జరిగే మండపాలు. ఈ దేవాలయం నిత్యం రద్దీగా ఉంటుందండి. మనకి ఉచిత దర్శనానికి 2 నుంచి 3 గంటలు, 4 గంటలు పడుతుందండి. స్పెషల్ ఎంట్రీ దర్శనంకి 1000 రూపాయలు ఛార్జ్ చేస్తారండి. దేవాలయ ప్రాంగణంలో 2 ఆడిటోరియంస్ ఉన్నాయి. అక్కడ నిత్యం సాంస్కృతిక కార్యకలాపాలు జరుగుతూ ఉంటాయండి. మనం గుడిలో దర్శనం చేసుకున్న మూల విరాట్ పాతాళ శిలతో తయారు చేయబడిందండి. అలాంటి విగ్రహం ఇక్కడ తప్ప ఇంకెక్కడా మనకు కనిపించదు. ఈ విగ్రహాన్ని శివుడు బ్రహ్మదేవుడికి, బ్రహ్మదేవుడు పిల్లల కోసం పరితపించే సూతపాస మహర్షికి, సూతపాస మహాముని కశ్యప్ మహామునికి, కశ్యప్ మహాముని వసుదేవునికి, వసుదేవుడి నుండి శ్రీకృష్ణుడికి చేరుకుందండి. శ్రీకృష్ణుడు ఈ విగ్రహాన్ని ద్వారకాలో ప్రతిష్ఠించెను. శ్రీకృష్ణుడు తన శిష్యుడగు ఉద్ధవుడిని పిలిచి, ద్వారక త్వరలోనే సముద్రంలో మునిగిపోతుంది, అప్పుడు ఈ విగ్రహం పైకి తేలుతుంది, దీన్ని తీసుకువెళ్ళి దేవతల గురువైన బృహస్పతికి అందించమని చెప్పెను. ద్వారక సముద్ర గర్భంలో కలిసిపోయింది. ఉద్ధవుడు ఈ విగ్రహాన్ని తీసుకొని బృహస్పతికి అందజేసెను. బృహస్పతి వాయుదేవుని సహాయంతో కేరళ రాష్ట్రానికి వచ్చెను. అక్కడ ఒక కోనేరు దగ్గర శివుడు తపస్సు చేసుకుంటూ కనిపించెను. శివుడు ఆజ్ఞాపించగా బృహస్పతి వాయుదేవుడు ఆ విగ్రహాన్ని ఇప్పుడు మనం చూస్తున్న గురువాయూరులో ప్రతిష్ఠించెను. దేవతల గురువు బృహస్పతి వాయుదేవులు పేరు మీదుగా ఈ ప్రాంతానికి గురువాయూర్ అని పేరు వచ్చింది. మనం దర్శనం చేసుకుని బయటకు వచ్చిన వెంటనే లెఫ్ట్ సైడ్ మనకి కోనేరు కనిపిస్తుంది. నేను క్లాక్ రూమ్కి వెళ్ళి మొబైల్ తెచ్చేసరికి వీళ్ళిద్దరూ ఇలా చెరువు గట్టు మీద కూర్చొని ఫిషెస్ని చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు.
కోనేరులోకి దిగాలి అనుకునే వాళ్ళు చెప్పులు వేసుకోకూడదు. అలాగే సోప్స్ అండ్ ఆయిల్ తీసుకొని వెళ్ళకూడదు. చేపలకి బిస్కెట్స్ వేద్దామని నేను పిల్లలిద్దరినీ తీసుకొని కోనేరులోకి దిగాం. ఇక్కడ చూడండి ఎన్ని చేపలు ఉన్నాయో కదా. చేపలకి బిస్కెట్ వేయమని ఒక బిస్కెట్ మా రుషికాకి ఇస్తే ఆ చేపలు ఎక్కడ బయటకొచ్చి తినేస్తాయా అని చెప్పేసి దాచుకొని దాచుకొని తినేస్తుంది. మేము వేసే బిస్కెట్స్ని చేపల కన్నా ముందు ఎత్తుకెళ్ళిపోవడానికి ఒక కాకైతే రెడీగా ఉంది. మా దగ్గర ఉన్న బిస్కెట్స్ మొత్తం ఫిషెస్కి వేసేసి వాటికి బాయ్ బాయ్ చెప్పేసి అక్కడి నుండి మేము బయటకి వచ్చేసాం. మా ఆద్యకి మాత్రం అక్కడి నుంచి రావడం అస్సలు ఇష్టం లేదు.
மகிழ்ந்திலவும் நிலவொளி தனிலே கதை வரகு பொருள் கூட அசைந்தாடி இசைந்தோடி வரும் நலம் காண ஒரு மனம் நாட தகுதிது என ஒரு பதம் பாட தகிட ததிரி என நடம் ஆட கன்று பசுவினோடு துண்டு புடை சூழ என்று மலரும் இறைவன் தருமோடு குழலூதி
నేను మా ఆద్యకి డైలీ కృష్ణుడి స్టోరీలు చెప్పడం వలన దానికి కృష్ణ బొమ్మ కావాలని నా తల తినేసింది. ఇంకా తప్పుతుందా, ఒక చిన్ని కృష్ణుడిని అయితే కొనేసాం. అది ఇంకా ఇంటికి తీసుకొచ్చి దేవుడి గదిలో పెట్టి రోజు పాట కూడా పాడేస్తూ ఉంది. ఇక్కడ మనకి రకరకాల కుందులు కనిపిస్తూ ఉన్నాయి. రేట్ తక్కువనేం కాదు కానీ చాలా చిన్నవి క్యూట్ క్యూట్గా చాలా రకాలు ఇక్కడ మనకి కనిపిస్తాయి. మా రుషిక మాత్రం కనిపించిన ప్రతి షాపులో దూరిపోయి అన్నీ ఎత్తిపెట్టేసింది. ఇక్కడ కేరళ టైప్ బట్టలు అయితే చాలా బాగున్నాయండి. ఎస్పెషల్గా చిన్నపిల్లలు అయితే ఎంత క్యూట్గా ఉన్నాయో మరి చెప్పవసరం లేదు, మీరు కూడా చూడండి. ఇలా మా గురువాయూర్ ట్రిప్ కంప్లీట్ అయ్యిందండి. ఇంకొక వీడియోతో ఇంకో ప్లేస్ look veddham. అంతవరకు బాయ్. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.